సెలవు అనంతరం తిరిగి విధులకు హాజరైన simhachalam దేవస్థానం కార్యనిర్వహణ అధికారి వేంద్ర త్రినాథరావు సోమవారం డిప్యూటీ కమిషనర్ ఎన్ సుజాత నుండి బాధ్యతలు స్వీకరించారు. తొలుత శ్రీ సింహాద్రినాథుని దర్శించుకున్నారు. వీరికి ఆలయ సహాయ కార్యనిర్వహణ అధికారి పిల్ల శ్రీనివాసరావు, ఆనంద్ కుమార్, ఆలయ అర్చకులు సీతారామాచార్యులు నాదస్వర వేద మంత్రాల స్వాగతం పలికి ముందుగా స్వామివారిని దర్శించుకొని అనంతరం ఆలయ వేద పండితులచే వేద ఆశీర్వచనం అనంతరం ఆలయ సహాయ కార్యనిర్వహణ అధికారి పిల్ల శ్రీనివాసరావు, ఎన్ ఆనంద్ కుమార్ స్వామివారి దేశవస్త్రముతో సత్కరించగా ఏఈఓ పిల్ల శ్రీనివాసరావు స్వామివారి ప్రసాదం అందజేశారు.
రామకుమార్ కూడా మీ కోవకు చెందినవాడే. ఏమంటారంటే నేను ఉంటుంటే నువ్వు ఎందుకురా ఫోన్ చేస్తున్నావు అని మేము మాట్లాడుకొని చేసుకున్నాడు అలాగే అంటాడు.
అవునండి. ఆ! ఆ! సార్ కూర్చున్నారు వెనకాల పెట్టేసాను. ఆ! ఆహా! ఆ!
నువ్వు ఇలా సార్ కూర్చోడు.
ఏం పర్వాలేదు.
ఉండండి.
మీరేమో.